మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కావలి నియోజకవర్గంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు కావలి నియోజకవర్గంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమాన్ని చేపట్టి విరివిగా సంతకాల సేకరణను తీసుకున్నారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు పోయిన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ప్రతి జిల్లాకి ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉండాలి, పేదవారికి వైద్య సేవలు ఉచితంగా అందాలి అని ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజీ ప్రారంభించడం, వాటిల్లో ఏడు ఆల్రెడీ స్టార్ట్ అవడం, వాటిల్లో క్లాసులు కూడా స్టార్ట్ అవ్వడం, విద్యార్థులు చేరడం అనేవి జరిగిపోయాయి. ఇంకా నాలుగు కాలేజీలు మ్యాక్సిమం కొద్ది టైంలోనే అవి ప్రారంభోత్సవానికి ప్రిపేర్ అయి ఉండడం, కొరవై కూడా అన్ని పునాదులు వేసుకొని కొంచెం డబ్బు ఖర్చు పెడితే కంప్లీట్ అయ్యే పరిస్థితి. మనం వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో రెండు సంవత్సరాలు ఈ కరోనాతో ఎంత బాధపడ్డామో, ప్రజలకి వైద్యం సరిగా అందలేదు, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలో కానీ ప్రైవేటు హాస్పిటల్స్ కానీ ప్రజల్ని ఏ విధంగా దోచుకొని ఈ సంపదని కూడబెట్టుకున్నాయో మనందరికీ తెలుసు. ఇటువంటి బాధలు పేద ప్రజలకి ఉండకూడదు, వీరందరికీ ఉచితంగా వైద్యాలు అందాలి అనే సదుద్దేశంతో ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభిస్తే, ఈ గవర్నమెంటు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా దోపిడీ విధానం, చెప్పేది శ్రీరంగ నీతులు, దూరేది వేరే వాటిల్లో అన్నట్లుగా ఈ ప్రభుత్వ దో ప్రభుత్వ సంపదని దోచుకోవడానికే ఈయన వారి నాయకుల్ని పురిగొల్పుతూ వారి పార్టీకి అండగా ఉండేవారిని వీటిల్ని ప్రోత్సహిస్తూ ప్రైవేట్ మెడి వీటిని గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రైవేట్ మెడికల్ కాలేజీలు చేయాలని తపన పడిపోతూ ఉన్నాడు. ఈ తపన వారికి దోచిపెట్టేదానికి మన వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ఈ దోపిడీని అడ్డుకోవాలని, దోపిడీని ఎన్ని ఉద్యమాలైనా ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కాకుండా ఉండేదానికి ఎంత దూరమైనా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ.
వీళ్ళకి కళ్ళు కనపడవు. ఇప్పుడు ఎలాగైపోయిందంటే చెయ్యని కార్యక్రమాలను మేము మేమే చేసామని చెప్పుకుంటున్నారు. అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలు ఉంటే అవి మీరు చేయలేదు అనేసి అవి కూడా మేమే చేసామని చెప్పుకుంటున్నారు. ఇలాంటి అభూత కల్పనలు ప్రతి ఒక్క దానికి ఏదో ఒక స్టోరీ వెళ్ళేది. కల్తీ మద్యానికి ఒక స్టోరీ, చిత్తశుద్ధి లేదు ఈ ప్రభుత్వానికి. పేద ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి ఈ కల్తీ మద్యాలు, అదేవిధంగా అనేక రకాల నేరాలు, ఘోరాలు ఎప్పుడూ చూడలే ఘోరాలు పేపర్లో చూస్తూ ఉన్నాం. ఎవరినంటే వాళ్ళ చితకబాతున్నారు. ఒక సామాజిక వర్గం పోయి ఇంకో సామాజిక వర్గాన్ని కొడతా ఉన్నారు. ఒక సామాజిక వర్గాన్ని కావల్లో అడుగుపెట్టమని కొంతమంది రకరకాలుగా నడుస్తూ ఉన్నాయి. శాంతి భద్రతలు కూడా క్షుణ్ణంగా లోపించాయి. విద్యా వైద్య వ్యవస్థనే అదేవిధంగా పోలీస్ వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసిన ఈ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని మనం అందరం కూడా ఆలోచించాలా, ప్రజలను కూడా మనం తెలియజేయాలా. వీళ్ళు చేస్తున్న దౌర్జన్యాలు, కుట్రలు, కుతంత్రాలు అన్నీ ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మా వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద ఉందని తెలియజేస్తూ.
ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పేదల మీదే, పేదల జీవన విధానం మీద వారు ఏ రకంగా అణిచివేతకు గురి చేస్తూ ఉన్నారో, చంద్రబాబు ఎప్పుడు అధికారంలో వచ్చినా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేదల మీద ఉక్కుపాదం మోపే విధంగా వారి యొక్క జీవన ప్రమాణాల మీద ఈరోజు ఏ రకమైన పరిస్థితులు చూస్తా ఉన్నాం. వచ్చి సంవత్సరంన్నర కాలంలో ఈరోజు ప్రజా వ్యతిరేక విధానాన్ని, దళిత వ్యతిరేక విధానాలని ఈ రాష్ట్రంలో అవలంబిస్తూ ముఖ్యంగా ప్రైవేట్ కాలేజీల, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అనే ఒక అంశాన్ని ఈరోజు ఎంత దుర్మార్గమైన చర్య అంటే, పేదవాడు చదువుకునే హక్కు లేకుండా, పేదవాడికి వైద్యం అందకుండా ఈ రాష్ట్రంలో తీసుకున్న ఒక నీచమైన చర్యగా భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వారి కూటమి అధికారంలో వచ్చిన వెను వెంటనే ఈరోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని తీసుకోవడం సిగ్గుచేటు. ఎందుకంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి ఆనాడు పేద ప్రజలు చదువుకునేందుకు విద్య, వైద్యం వారికి అందే విధంగా కడు పేదవాడు కూడా ఒక డాక్టర్లు, ఇంజనీర్లుగా అయ్యే పరిస్థితి కల్పిస్తే, నేడు దాన్ని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో నిర్మించాలని ఒక గొప్ప సంకల్పంతో ఆయన పదిహేడు మెడికల్ కాలేజీ రాష్ట్రంలో తీసుకురావడం జరిగింది. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రంలో పన్నెండు మాత్రమే గవర్నమెంట్ మెడికల్ కళాశాలలో ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని దశ దిశ ఈ దేశానికి దిక్సూచిగా మార్చారు. ఎందుకంటే మెడికల్ కాలేజీలు అప్పటి వరకు రెండు వేల మూడు వందల అరవై మెడికల్ సీట్లు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఈ పదిహేడు మెడికల్ కాలేజీల వల్ల సుమారు రెండు వేల ఐదు వందల మెడికల్ సీట్లు ఈ ఈ రాష్ట్రానికి వస్తే ఎంతోమంది పేద విద్యార్థులు ఈరోజు మెడికల్ సీట్ రావాలంటే కోట్ల రూపాయలు పెట్టి చదువుకునే పరిస్థితి. ఎవరు డాక్టర్ అనేది ఒక కళ. ప్రజలకి కోటి రూపాయలు డొనేషన్ కట్టి వైద్యం చేయాలంటే వారు ఏ రకంగా చూస్తారు? ఈ రోజు ఉన్న ప్రైవేట్ కళాశాలను చూస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ప్రైవేట్ కళాశాలలు ఈరోజు నారాయణ కళాశాల కావచ్చు, ఇటువంటి మెడికల్ కళాశాలకి చంద్రబాబు నాయుడు గారు వారు కేవలం మెడికల్ కళాశాలని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో తన అనునాయులకు ఈ రాష్ట్రంలో అధికారం వచ్చేందుకు ఆయనకి ఆర్థికంగా అన్ని రకాల సహకరించిన వారి పార్టీ వారికి ఈ మెడికల్ కళాశాలని దారాదత్తం చేసేందుకు పేద ప్రజల నెత్తి మీద నిప్పులు పోసే విధంగా ఈరోజు ఆయన చేస్తున్న ప్రయత్నం. పదిహేడు మెడికల్ కళాశాలల్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పటికీ ఏడు మెడికల్ కళాశాలలు పూర్తి అడ్మిషన్స్ కూడా జరిగాయి. తర్వాత నాలుగు మెడికల్ కళాశాలలు అందుబాటులోకి వచ్చాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారాన్ని మెయింటెనెన్స్ చేయలేము, మా శక్తి సరిపోదని దీనికి సుమారుగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మూడు వేల కోట్లతోటి మెడికల్ కళాశాలలు ప్రారంభిస్తే ఇక ఐదు వేల కోట్ల రూపాయలు ఉంటే కంప్లీట్గా కంప్లీట్ అవుతాయి. భవిష్యత్తులో ఇది ఒక లక్ష కోట్ల రూపాయల నిధి రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు అందించే ప్రయత్నం చేశారు. పేదల యొక్క కళని ఈ వైద్య కళాశాల రావడమే కాదు, దీనిలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ప్రతి కళాశాలలో ఉండేది. ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ద్వారా అనేక మంది పేదలకు వైద్యం అందేది. ఈరోజు చూస్తున్నాం ఆరోగ్యశ్రీ కుంటుపడిపోయింది. ఈ నెల్లూరు జిల్లాలో చూస్తే కేవలం ఒక రెండే రెండు హాస్పిటల్స్లో మాత్రమే ఆరోగ్యశ్రీ ఉంది. ఎవరు పోయినా ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని ఇంతకుముందు ఏదైనా ఇబ్బంది వచ్చి ఫోన్ చేస్తే రెండు నిమిషాలు one nought eight one nought four అందుబాటులోకి వచ్చాయి. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. అవి ఎక్కడో మూలన పడిపోయి ఉన్నాయి, వాటికి అందించే పరిస్థితి లేదు. ఆరోగ్య ఆసరా లేదు. గతంలో ఆరోగ్యశ్రీ ఇవ్వడమే కాదు, అనేక రకమైన చికిత్సల్ని అందుబాటులో తీసుకొచ్చి సుమారు మూడు వేల ఐదు వందల రకాల చికిత్సల్ని జగన్మోహన్ రెడ్డి గారు అందుబాటులో తీసుకొచ్చి ఆ పేదవాడు వైద్యం చేయించుకున్న తర్వాత ఇంటికి పోయేదానికి ఆరోగ్య ఆసరా కింద వారికి నిజంగా వారు హాస్పిటల్కి ఆ డాక్టర్ గారు చెప్పిన రోజులు వారికి వాళ్ళ అవసరాల కోసం డబ్బులు ఇచ్చి పంపించే ప్రయత్నం చేశారు. అదేవిధంగా తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ కావచ్చు, ఇటువంటివన్నీ కూడా ఈరోజు చూస్తా ఉన్నాం. ఎక్కడికైనా పోతే ఒక ఇంజక్షన్ ఇచ్చేదానికి లేదు. అంత ఇంజక్షన్ వేసిన తర్వాత తుడిచే అంత దూది ముక్క కూడా దొరకని పరిస్థితి ఈరోజు ప్రభుత్వ ప్రభుత్వ హాస్పిటల్స్లో ఉన్నాయి. అయితే ఇప్పుడు ఒకటే చెప్తా ఉన్నాం, కనీసం హాస్పిటల్ అడిగిన ఇండెట్లు లేవండి, ఇండెట్లు పెట్టట్లేదని అంటా ఉన్నారు. ఇదంతా దౌర్భాగ్యం. పేదవాడి ప్రాణాలు ఈ ప్రభుత్వానికి అవసరం లేదా అని అడుగుతా ఉన్నాం. ఎక్కడ చూసినా మారుమూల ప్రాంతాలు ఇంతకుముందు ఈ క్లినిక్, విలేజ్ క్లినిక్స్ ఉండేవి, అవి కూడా లేవు. జగన్మోహన్ రెడ్డి గారు బృహత్తరంగా వారి ఇంటికే వైద్యం అని చెప్పని ఇంటింటికి డాక్టర్ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఇంటికి డాక్టర్ లేకపోగా ఈ జిల్లా కేంద్రంలో కూడా పోతే అందుబాటు కాని వైద్యం, ఎక్కడ చూసినా వారు వైద్యం లేక డబ్బులు లేక చనిపోయే పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఇటువంటి ఒక కుట్ర, ఇవన్నీ కూడా పేద ప్రజలని పిండి వాళ్ళ మాన ప్రాణాలతో ఆడుకుంటూ ఈరోజు ఈ మెడికల్ కళాశాలని ప్రైవేట్ పరం చేయాలనే ఒక దుర్మార్గమైన సంకల్పంతో ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. దాన్ని ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాను ఏదైతే సంకల్పించారో ఆనాడు వారి తండ్రి ఏ విధంగా ప్రజా ఆరోగ్యం కోసం ఆరోగ్యశ్రీ వన్ నాట్ ఎయిట్ తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ప్రజలకు వైద్యాన్ని అందించారో, విద్యను అందించారో, తదనుగుణంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి ఒక ప్రజా వ్యతిరేకమైన విధానాల మీద ఈరోజు ఒక అభిప్రాయ సేకరణ ఈ మెడికల్ కళాశాల యొక్క ప్రైవేటీకరణ మీద ప్రజల్లోకి తీసుకెళ్లి దీనివల్ల ఈ ప్రజలు, ఈ రాష్ట్రం ఏ విధంగా ఆర్థికంగా ప్రజలు వైద్యపరంగా విద్యాపరంగా ఏ విధంగా నష్టపోతున్నారనే కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి వాళ్ళ అభిప్రాయాలను తెలియజేసే విధంగా ఈరోజు ఈ ప్రజా ఉద్యమాన్ని కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో త్వరలోనే ప్రజలందరూ ఇప్పటికే విసిగెత్తిపోయి ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వం యొక్క అరాచక పాలన మీద. తొందరలోనే వీళ్ళకి బుద్ధి చెప్పే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇప్పటికే కోటి సంతకాల సేకరణని ఈరోజు ఈ ఇక్కడ పోస్టర్ ఆవిష్కరణ ఈ నియోజకవర్గపు ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో ఇక్కడ నిర్వహించబోతా ఉన్నాం. ఇదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పేదల పక్షాన ఉంటుంది. పేదల కోసం ఈరోజు ఇది ఒకటే కాదు, అనేకమైన అంశాలు ఈ మధ్య జరుగుతూ ఉన్నాయి. నకిలీ మద్యం కావచ్చు, ఈరోజు ప్రజల ప్రాణాలతో ఆడుకుంటా ఉన్నారు. వీటిలన్నిటి మీద ఈరోజు కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమాన్ని ప్రజల్లో తీసుకెళ్లి వాళ్ళలో నుంచే వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళ యొక్క సమ్మతితోటి ఈ ప్రజా ఉద్యమం జరగబోతా ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి పనులను చూసి ఓర్చుకోలేక ప్రజల్లో ఆయనకి వచ్చిన మంచి పేరు చూసి, ప్రజా సందోహాలను చూసి, జనాల్ని పోలీసులు పెట్టి ఆపిన జగన్మోహన్ రెడ్డి కోసం ప్రజలందరూ కూడా మమేకమైపోయి ఆ ఏర్పాట్లను చూసిన తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకుల వెన్నులో వణుకు పుట్టింది. ఏదైతే ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వైద్యాన్ని ఒక విప్లవాత్మకమైన మార్పును తీసుకొచ్చాడు. కొన్ని వేల కోట్లు ప్రజా ఆరోగ్యానికి ఖర్చు పెడితే మెడికల్ కట్టిన మెడికల్ కాలేజీలు వీళ్ళకి కనపడలేదంట. దానికి వైఎస్ఆర్ పార్టీ నాయకులు, ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజలందరూ కూడా వాళ్ళకి కనిపించేటట్టు బాగా చేశారు. అదేవిధంగా ఈ మెడికల్ కాలేజీలు వ్యాపారాల రంగంలోకి ప్రైవేటు వ్యక్తులకి కట్టబెట్టడానికి చేస్తున్న ప్రయత్నాన్ని, పేద ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరూ కూడా తిప్పికొట్టాలని మన మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా చైతన్యమై మనకు జరిగే అన్యాయాన్ని గవర్నర్ దృష్టికి తీసుకెళ్లేటట్లు ప్రయత్నిద్దాం. అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వైద్యం కోసం చేసిన విప్లవాత్మకమైన మార్పుని మనం ప్రజలకు తెలియజేయాలా. అదేవిధంగా ప్రతి ఒక్క ప్రాంతంలో అర్బన్ హెల్త్ సెంటర్లు ఎన్నడూ లేదు, మళ్ళీ డాక్టర్లు ఇంటి దగ్గరికే వైద్యం తీసుకొచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు ఆ వ్యవస్థని కంప్లీట్గా దుర్మార్గంగా నాశనం చేసి ఏ కార్పొరేట్ సంస్థలకో పట్టం కట్టి వేరే వాళ్ళ ప్రయోజనాల కోసం పేద ప్రయోజనాలని తాకట్టు పెట్టడం వైఎస్ఆర్ పార్టీ గట్టిగా ఖండిస్తూ ఉంది. ఈ పేద ప్రజలకి న్యాయం జరిగేంత వరకు ఈ కోటి సంతకాలు సేకరించి దాని మీద వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా విస్తృతంగా పోరాడుతుందని తెలియజేస్తూ ప్రతి ఒక్క వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త తెలుగుదేశం పార్టీ నాయకులకు పార్టీలకు అతీతంగా చేసే కార్యక్రమం ఇది. ప్రతి ఒక్కరికి చెప్పండి, కరోనా టైంలో ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడు కూడా పత్తా లేకుండా పోయాడు, ఏ ఒక్కడు కూడా లేడు. వాలంటీర్ల ద్వారా ప్రతి ఒక్క ఇంటికి కరోనా టైంలోనే వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధితోటి వాలంటీర్లు ప్రాణాలు సైతం పణంగా పెట్టి వైద్యం చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అదేవిధంగా అంత పెద్ద సర్వీసులు చేసిన వాలంటీర్లకి మేము అధికారంలో రాగానే పదివేలు ఇస్తామని చెప్పి మోసం చేసిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది. పదివేలు ఇస్తాడంట, ఎవరికి ఇచ్చారో తెలియట్లా, ఉన్న ఉద్యోగాలు ఊడదీస్తా ఉన్నారు.
రెండు వేల ఇరవై నాలుగుకు ముందు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో సంక్షేమమే రెండు కళ్ళుగా భావించి ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడమే కాకుండా ఎక్కడా కూడా రాజకీయాలకు రాజకీయ పార్టీలకు తావివ్వకుండా వాలంటీర్ వ్యవస్థ ద్వారా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అందించి ఈ రాష్ట్రంలో సంక్షేమాన్ని ముందుండి నడిపించడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జనాదరణ చూసినటువంటి తెలుగుదేశం పార్టీ ఒక కుట్రపూరితమైన ఆలోచనతో కూటమి పేరుతో మూడు పార్టీలను కలుపుకొని అబద్ధపు హామీలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి రావడం జరిగింది. ఈ విషయం మనకు అందరికీ తెలిసిన విషయమే. అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేక, మాట నిలబెట్టుకోలేక, ఎక్కడా కూడా ఏ సంక్షేమ పథకం కూడా నెరవేర్చలేక తప్పుడు ప్రచారాలతో ముందుకు పోవటం మనం అందరం చూస్తున్నాం. దీనిలో భాగంగా ప్రజల్లో వచ్చిన వ్యతిరేకతను పక్కదావు పట్టించేదానికి డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా అనేక రకమైన కథలు కూటమి ప్రభుత్వం మరియు వాళ్ళకి బాకా ఊదే ఛానళ్ళు వాళ్ళ ద్వారా ప్రచారాలు చేయటం, దానిలో భాగంగా తిరుపతి లడ్డు, ఆ తరువాత జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకి వెళ్తుంటే ఆయన బస్సు కింద మనిషి పడి చచ్చిపోయే అక్రమ కేసు నమోదు చేయటం, అదేవిధంగా అక్రమ మద్యం కేసు ఒకటి నమోదు చేయటం, దానిలో మా పార్టీ సీనియర్ నాయకులందరినీ కూడా అరెస్ట్ చేయటం, ఈ విధంగా డైవర్షన్ పాలిటిక్స్, ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను కప్పిపుచ్చుకునేదానికి, ప్రజల్లో వస్తున్నటువంటి తీవ్రమైనటువంటి వ్యతిరేకతని ఆపుకునేదానికి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పరిపాలన చేయటం మనం చూస్తున్నాం. అయితే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా పైన దేవుడు ఉన్నాడు, నేను దేవుడిని నమ్ముకున్నాను, దేవుడే న్యాయం చేస్తాడని చెప్పినట్టుగా ఈరోజు దేవుడు ఉన్నాడు అని నిరూపితం అవుతుంది. దీనిలో భాగంగా ఏ విధంగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద తప్పుడు ప్రచారాలు చేశారో ఈరోజు ఆ ప్రచారాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల మెడలకు చుట్టుకోవటం మనం అందరం చూస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలోనే కాదు, కావలి నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్కరూ ఈరోజు మనం చూస్తున్నాం. ఏ విధంగా అయితే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి కుమార్ రెడ్డి మీద తప్పుడు ప్రచారం చేసి తప్పుడు కేసులు పెట్టి అక్రమంగా ప్రజల్లో ఆయనకేదో చెడ్డ పేరు తీసుకురావాలని చూశారో, ఎవరైతే చూశారో ఆ రోజు వాళ్ళే ఈరోజు జనాలు చీ కొట్టుకుని చెప్పుతో కొట్టుకునే విధంగా ఈరోజు వాళ్ళ మెడకే చుట్టుకుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. దేవుడు ఉన్నాడు అనేది ఈ ఒక్క విషయంలోనే నిరూపితమైంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా ప్రజలకు మంచి చేసో, ప్రజలకు సంక్షేమ పథకాలు అందించో, లేదా నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేసో జనాలకు దగ్గరవ్వాలి. కానీ బెదిరించో, భయపెట్టో, అక్రమ కేసులు పెట్టో, తప్పుడు ప్రచారాలు చేసో, కొంతమంది బాకాదారులను దగ్గర పెట్టుకొని వాళ్ళ ద్వారా వాళ్ళకు కూడా త్వరలోనే ఉంది. నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా, వాళ్ళని మాత్రం నేను హెచ్చరిస్తున్నా, మీరు సోషల్ మీడియాలో చేసే ప్రచారాలు, సోషల్ మీడియా రాసే కథనాలు, సోషల్ మీడియాలో మీరు పెట్టేటువంటి స్టోరీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక్కటి షేర్ చేస్తే ఎమ్మటే పోలీసులు ఫోన్ చేస్తారు, నువ్వు ఎందుకు షేర్ చేసావని. మేము ఎవరిని దూషించడం లేదు, ఎవరి మీద అసభ్యకరంగా పోస్టులు పెట్టడం లేదు, ఎవరిని వ్యక్తిగతంగా పెట్టడం లేదు. కానీ వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఒక మనిషిని ఈ విధంగా పెడుతుంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు ఈ యంత్రాంగం అంతా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. దానికి వస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరం పేదల పక్షపాతిగా పేదల కోసం పెట్టిన పథకాల్లో భాగంగా పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో ఆయన శాంక్షన్ చేపించడం జరిగింది. వాటిల్లో ఏడు మెడికల్ కాలేజీలు పూర్తవటం, ఒక ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభానికి దగ్గరగా ఉండటం, మరికొన్ని నిర్మాణ దిశలో ఉండటం జరిగింది. అయితే ఈ కాలేజీలన్నీ పూర్తయితే ఈ కాలేజీలు అన్నిటి కూడా సీట్లు ఇస్తే పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఈ కాలేజీల్లో చేరితే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ మంచి పేరు వస్తుందో, జగన్మోహన్ రెడ్డి గారికి జనాల్లో ఎక్కడ ఆదరణ పెరగద్దో అన్న ఒక దురుద్దేశం ఒక పక్క, మరో పక్క తన వారికి, తన అనుచరులకి, తన సామాజిక వర్గానికి కట్టబెట్టే దానిలో కార్యక్రమంలో భాగంగా పీపీపీ విధానంలో ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం చూస్తుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన నాటి నుంచి కూడా ప్రజా వ్యతిరేక విధానాలపైన ప్రతి దానిపైన ఉద్యమం చేస్తూ, ప్రతి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ, నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజలకి తెలియజేస్తూ కార్యక్రమంలో భాగంగా ఈ ప్రైవేట్ కాలేజీలో ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ కూడా వ్యతిరేకిస్తూ కోటి సంతకాల ఉద్యమం కార్యక్రమం చే చేసేదానికి ముందుకు రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రతి పల్లికి తీసుకెళ్ళి, ప్రతి గొంతుకి తీసుకెళ్ళి, ప్రతి వార్డుకి తీసుకెళ్ళి ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వల్ల జరిగే నష్టాన్ని ప్రతి ఒక్కరికి తెలియజెప్పి దీనిలో ప్రతి ఒక్కరి సంతకాలు సేకరణ చేసి గవర్నర్ గారికి సమర్పించేదానికి మేమంతా కూడా సమాయత్తం అవుతున్నాం. ఈ సందర్భంగా ప్రజాస్వామ్యవాదులు, దళిత సంఘాలు, కమ్యూనిస్టు పార్టీలు ఏ అయితే కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నాయో వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఇటువంటి తప్పుడు విధానాల్ని వ్యతిరేక వ్యతిరేకించే దానిలో భాగంగా అందరూ ఏకం కావాలని వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇచ్చినటువంటి ధర్నా కార్యక్రమాలు కానీ అదేవిధంగా సంతకాల సేకరణలో వీళ్ళందరూ పాల్గొనాలని కోరుకుంటూ.
ఈ యొక్క కాలేజీల విషయమై ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా చేస్తుందనేది మనందరికీ తెలిసిన విషయమే. పేద ప్రజల యొక్క చదువులు కానీ వాళ్ళ యొక్క మనోగతిని కానీ అన్నింటిని కూడా దెబ్బకొట్టేదానికి ఈ యొక్క ప్రైవేటీకరణ చేయడం అనేది హాస్పిటల్, గవర్నమెంట్ స్కూల్, వైద్య కళాశాలని ఎంతో ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఆ రోజుల్లో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ఇట్లాంటి విషయాలన్నీ కూడా మనకి ఇచ్చి, ఫీజు రీయింబర్స్మెంట్లు ఎన్ని ఇచ్చి ఎంతో మనకు ఒక ఆరోగ్యశ్రీ అనేది ఈ దేశ చరిత్రలో బాగా ఉండే విధంగా చేసినటువంటి ఘనత ఆ రోజు ఆ పెద్ద ఆయనకు దక్కుతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా పెడితే ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ చేసి ఈ యొక్క పెద్ద పెద్ద నాయకుల్ని వాళ్ళని బడా నాయకులు చేయడానికి, ప్రజలను ఇబ్బంది పెట్టడానికి చేస్తున్నటువంటి కుట్రల్లో భాగమని ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నాము. దీనికి మద్దతుగా ఈ యొక్క కోటి సంతకాల కార్యక్రమాన్ని మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో చేయడం జరుగుతుంది. అదేవిధంగా కావలి నియోజకవర్గ ఇన్ఛార్జి మన ప్రియతమ నాయకులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. గతంలో ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ స్కూళ్ళు కానీ ఎంతో డెవలప్మెంట్ చేశారు. అవన్నీ కూడా మనం సరిగా చెప్పుకోలేకపోయాం. ఈరోజు ఎలాంటి వైద్యం అందుతుందో గవర్నమెంట్ హాస్పిటల్ అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. స్కూళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందనేది తెలుసు. ఇవన్నీ కూడా ఎన్నో కా ప్రస్తుతానికి కావలి గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంత డెవలప్ అయిందనేది ఇక్కడ ప్రజలందరికీ తెలుసు. ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉంటే ఇవన్నీ కూడా వాళ్ళ మనసుల్లో వేరే దురుద్దేశంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి మీద రుద్ది ఇవన్నీ కూడా వక్రీకరిస్తూ ఉన్నారు. ఇట్లాంటి అన్నింటిని కూడా మనం తిప్పికొట్టాలంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలను మనం అందరం కూడా తిప్పికొట్టాలంటే ఈ యొక్క ప్రజా ఉద్యమంలో భాగంగా ఈ సంతకాల సేకరణ చేయాలి. ఇవన్నీ కూడా మనం నిరూపించాలని కూడా మళ్ళా ఒక బలోపేతం చేసి ఈ రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మనం అందరం ఉన్నాము, ఈ యొక్క అండగా ఉన్నాము, ఇవన్నీ చేయాలని చెప్పని ఒక సంకల్పాన్ని సూచించేదానికి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది త్వరలో రేపు నుంచి ఈ కార్యక్రమం అంతా బిగిన్ చేసి ఇవాళ కూడా సంతకాల సేకరణ ఉంటుంది. రేపు నుంచి ప్రతి ఒక్క వార్డుల్లో కానీ, జిల్లా మన కాన్స్టిట్యూషన్ లెవెల్లో అన్ని గ్రామాల్లో కానీ, అందరు మండల నాయకులు కానీ అందరూ కూడా చేస్తారు. అందరూ కూడా ప్రతి ఒక్క నాయకులు, ప్రతి ఒక్క కార్యకర్తలు అందరూ కూడా సహకరించాలని, ఈ యొక్క ఉద్యమాన్ని బలోపేతం చేసి ముందుకు తీసుకురావాలని కూడా మీ అందరూ కోరుకుంటూ.